నమస్కారం, మార్కెట్ మంత్రం యూట్యూబ్ ఛానల్ కు స్వాగతం. ఈ రోజు కొన్ని ముఖ్యమైన స్టాక్స్ గురించి తెలుసుకుందాము. అవి వచ్చే వారం EX-DATE గా ట్రేడ్ కానున్నాయి. ఈ వీడియో చివరి వరకు చూడకపోతే లాభం మీ చేతుల నుంచి జారిపోతుంది. చాలా మంది ఇన్వెస్టర్స్ చేసే పెద్ద తప్పు ఏంటంటే రికార్డ్ డేట్ రోజే షేర్ కొనొచ్చు అనుకోవడం. కానీ నిజం ఏంటంటే రికార్డ్ డేట్ కి ముందు రోజు నుంచే షేర్ EX-DATE గా మారిపోతుంది. అంటే ఆ రోజు కొంటే డివిడెండ్ లేదు, బోనస్ లేదు, స్ప్లిట్ లేదు.
వచ్చే వారం EX-DATE కి వెళ్లబోయే కొన్ని ముఖ్యమైన కంపెనీలను ఇప్పుడు చూద్దాం. ఒకటి, Bank of Maharashtra. రెండు, Central Bank of India. మూడు, NLC India. నాలుగు, Angel One. ఐదు, ICICI Prudential. ఆరు, DB Corp. ఏడు, Havells India. ఎనిమిది, United Van Der Horst. తొమ్మిది, Jonjua Overseas. ఇప్పుడు ఈ స్టాక్స్ గురించి కొంచెం బ్రీఫ్గా తెలుసుకుందాము. ఎందుకు అంటే పూర్తి వివరాలు ఇక్కడ డిస్కస్ చేస్తే వీడియో లాంగ్ ఎక్కువ అవుతుంది రామామ. ముందుగా బ్యాంకింగ్ రంగం చూద్దాం రామామ. Bank of Maharashtra, ఇది ఒక పిఎస్యు బ్యాంక్. గత కొంతకాలంగా లాభాలు మెరుగుపడుతున్నాయి. యాసెట్ క్వాలిటీ కూడా క్రమంగా స్టాబిలైజ్ అవుతోంది. డివిడెండ్ కోసం చూస్తున్న కాన్సర్వేటివ్ ఇన్వెస్టర్స్ దీనిపై కన్నేశారు. Central Bank of India చాలా కాలంగా అండర్ పర్ఫార్మ్ చేసిన బ్యాంక్. కానీ ఇప్పుడు టర్నరౌండ్ సిగ్నల్స్ కనిపిస్తున్నాయి. రిస్క్ ఎక్కువైనా రివార్డ్ కూడా ఉండే పిఎస్యు స్టాక్. ఇప్పుడు ఎనర్జీ ఇన్ఫ్రా రంగం వైపు వెళ్ళుదాం. NLC India, ఇది ఒక నవరత్న P S U company. Lignite mining, power జనరేషన్లో బలమైన స్థానం ఉంది. రెగ్యులర్ డివిడెండ్స్ ఇవ్వడం దీని బలం. United Van Der Horst, niche engineering services company. ఎక్కువ మంది రిటైల్ ఇన్వెస్టర్స్కి తెలియని పేరు అయినా ఆర్డర్ బేస్డ్ బిజినెస్ వల్ల సడన్ మూవ్మెంట్ చూపించే స్టాక్. ఇప్పుడు ఫైనాన్షియల్ స్టాక్స్ చూద్దాం. Angel One, రిటైల్ ట్రేడింగ్ పెరుగుతున్న కొద్దీ ఈ బ్రోకింగ్ కంపెనీ లాభాలు కూడా పెరుగుతున్నాయి. టెక్నాలజీ ఆధారిత బిజినెస్ మోడల్ దీని స్ట్రెంగ్త్. ICICI Prudential, insurance రంగంలో strong brand. Long term wealth creation కోసం ఇన్వెస్టర్స్ ఇష్టపడే క్వాలిటీ స్టాక్. మీడియా మరియు కన్స్యూమర్ రంగం కూడా గమనించాల్సిందే. డీబీ కోర్ప్, పబ్లిషింగ్ బిజినెస్లో స్టేబుల్ క్యాష్ ఫ్లో ఉన్న కంపెనీ. అందుకే ఇది రెగ్యులర్ డివిడెండ్ స్టాక్గా పేరుంది. హావెల్స్ ఇండియా, బలమైన బ్రాండ్, బలమైన డిస్ట్రిబ్యూషన్, దీర్ఘకాలంలో కన్సిస్టెంట్ గ్రోత్ చూపించిన కంపెనీ.
ఇప్పుడు కొంచెం జాగ్రత్తగా వినండి రామామ. Jonjua Overseas small cap overseas services business. ఇలాంటి స్టాక్స్లో లాభం త్వరగా రావచ్చు, కానీ రిస్క్ కూడా అంతే వేగంగా ఉంటుంది. కాబట్టి పెట్టుబడి పరిమితంగా ఉండాలి. ఇవన్నీ మంచి పేర్లు అయినా ఒక్క ఎక్స్డేట్ కారణంగా స్టాక్ కొనడం స్మార్ట్ ఇన్వెస్టింగ్ కాదు రామామ. కంపెనీ బిజినెస్ బలంగా ఉంటేనే డివిడెండ్ కూడా విలువైనదవుతుంది. కానీ ఇక్కడ ఒక మాట గుర్తుంచుకోండి, డివిడెండ్ వస్తుంది కదా అని ఏ స్టాక్ అయినా కొనేయకూడదు. కంపెనీ బిజినెస్, లాభాలు, అప్పులు ఇవన్నీ చూసాకే నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే మార్కెట్ లాభం ఇవ్వడానికి ముందు ఓర్పు పరీక్షిస్తుంది. మీరు స్మార్ట్ ఇన్వెస్టర్ అయితే ఎక్స్డేట్ ముందు ప్లాన్ చేస్తారు. ఎందుకంటే డబ్బును సంపాదించడమే కాదు, దాన్ని కాపాడుకోవడమే అసలైన విజయం. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి స్పష్టమైన స్టాక్ మార్కెట్ అప్డేట్స్ కోసం మార్కెట్ మంథరంని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో విద్యా ప్రయోజనాల కోసం మాత్రమే. ఇది పెట్టుబడి సలహా కాదు.